Hello friends, welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో హెడ్ మసాజ్ నేను ఎలా చేస్తున్నాను అన్నది అప్లోడ్ చేస్తున్నానండి. ఈ హెడ్ మసాజ్కి కావాల్సినవి హెయిర్ని బట్టి నేను తీసుకున్న ఆకేంటో తెలుసా? మునగాకు. ఈ మునగాకు కూడా నాకు అందుబాటులో మేడపై నుంచి కిటికీ రెక్క అలా తీయగానే ఇదిగో ఇలా ఒక చిన్న కొమ్మ అనొచ్చో ఈననొచ్చో తెలియదండి, ఒక చిన్న ఇదిగోండి ఈ కొమ్మ తీశాను. ఇప్పుడు ఒక గిన్నెలోకి కొబ్బరి నూనె వేశాను. ఆ తర్వాత పొయ్యి మీద పెట్టాను. అలా వేడి చేస్తూ ఉండంగా ఈ మునగాకు వేస్తూ ఉంటే వాసన వచ్చిందండి. ఈ మధ్య హెయిర్ ఆయిల్ కాసుకుంటున్నాం కదా, చాలామంది ఇళ్ళల్లో ఎవరిళ్ళల్లో వాళ్ళు కాసుకుంటున్నారండి. ఆ హెయిర్ ఆయిల్లో ఒక్కొక్కటి ఒక్కొక్కటి కాకుండా మొత్తం ఒక గుప్పెడు కరివేపాకు, వేపాకు, మునగాకు, మునగాకు వేశారో లేదో నాకు తెలియదు కానీ చిన్నుల్లిపాయలు, ఆ కలోజీ గింజలు, ఇలాంటి ఏ ఏ బోల్డ్ బోల్డ్ అన్నీ ఆకు అదే గింజలన్నీ వేసి కాస్తున్నాం కదా. అలా కాకుండా ఇలా ఒక్కసారి నేను చెప్పిన పద్ధతిలో మీరు కూడా ట్రై చేసి చూడండి. మునగాకు వేసి చక్కగా ఆ కొబ్బరి నూనె వేడి చేశానా, అసలు వాసన వచ్చిందండి, భలే ఉన్నదండి. అలానే మాడుకి అప్లై చేస్తున్నప్పుడు కూడా ఆ మేడం గారిని అడిగాను, ఎలా ఉందిరా అని చెప్పి. చెప్తానుండండి ఎలా ఉన్నది ఆ ఫీలింగు చెప్తా తర్వాత. ఇప్పుడు ఈ పా ఈ మేడం గారికి ఇంతకు ముందే జస్ట్ ఒక టెన్ మినిట్స్ క్రితం హెయిర్ కట్ చేశానండి. అప్పుడు చెప్పొచ్చు కదా, ఈ ఫ్రంట్ చిన్న చిన్న ఈ బేబీ హెయిర్ని ఏం చెయ్యాలండి అని చెప్పి చెప్పలా, డీప్ you cut చేశాను. ఆ వీడియో అప్లోడ్ చేశానండి, డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. అలానే ఈ hair cut head massage start చేసేటప్పుడే ఈ బేబీ హెయిర్ని ఏం చేయాలి అంటే అప్పుడు గమనించానండి, చిన్న చిన్న స్ప్లిట్స్ ఉన్నాయి. ఆ స్ప్లిట్స్ ఎలా తీసానో చూసారు కదా. స్ప్లిట్స్ ఉండటం వల్ల మనం దువ్వుతున్నప్పుడు ముక్క కట్టయి కింద పట్టడం వల్ల ఆ ఫ్రంట్ ఉన్న బేబీ హెయిర్ ఎప్పటికీ గ్రోత్ ఉంటుందండి. అందుకని మధ్య మధ్యలో చూసుకొని హెయిర్ కట్ చేయించుకోవాల్సిందే. అలా మాట్లాడుతూ ఉంటే అబ్బా చాలా చెప్పాలని అనిపిస్తుందండి. సరే, దానికన్నా ముందుగా ఇప్పుడు చూడండి ఒకసారి, నేను హెడ్ మసాజ్ చేయడానికి రెడీ అయ్యాను కదా. మాడిపోయిన ఒక ఇంత ఆయిల్, అంటే ఎక్కువ ఆయిల్ వేసేసి ఆ ఆయిల్ స్ప్రెడ్ అయ్యేటట్టుగా ఒక్క రెండు నిమిషాలు అలా నుంచుండిపోయానండి. ఈ అంటే ఎక్కువ ఆయిల్ పోసినప్పుడు మాడు పొడి జుట్టు పొడితల కదండి, ఆ పొడితల మీద ఈ ఆయిల్ పడేటప్పటికి చల్లటి ఆయిల్ అయినా వేడి ఆయిల్ అయినా, వేడి వేడిగా ఉన్న ఆయిల్ అయినా సరే, గోరువెచ్చనండి, మరీ వేడి ఆయిల్ ఏం కాదులేండి. అలా లైన్గా ఆ హైట్ మీద ఉన్న ఆయిల్ పళ్ళంలోకి వెళ్ళేటప్పటికి ఎలా ఉంటుంది, అలా కారుతూ ఉంటే చక్కలిగిలిగా ఉంటుంది. అలానే అసలు మనసు రిలాక్స్డ్గా ఉంటుంది. మీరు కూడా ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది. అలానే హెడ్ మసాజ్ చేసేటప్పుడు పొడి జుట్టుకి హెడ్ మసాజ్ చేయకూడదు. అలానే పేలు ఉన్నాయి అనుకోండి తలలో, పొడి జుట్టుకి పేలు దువ్వితే ఒక్క పేనన్నా వస్తుందా చెప్పండి మీరే?
ఆయిల్ అన్ ఆయిల్ పెట్టి తల దువ్వాలి. పేలు అప్పుడు వస్తాయి. అలానే హెడ్ మసాజ్ చేయాలంటే కంపల్సరీగా తలకి ఆయిల్ పెట్టాల్సిందే. స్టెప్ బై స్టెప్ ఆయిల్ మాడంతా తడిచేటట్టుగా ఆయిల్ పెట్టాలా. అలానే ఆ మాడు మొదల నుంచి చివరి కొసలు ఉంటాయి చూసారా, ఆ కొసలి వాటికి ఆయిల్ పెట్టాల్సిందే. ఎలా ఉంది చూస్తుంటే ఆయిల్ నూడిల్స్ ఉంటాయి చూసారా, సారీ ఆ జుట్టు చూస్తుంటే ఎలా అనిపిస్తుంది, నూడిల్స్ ఉంటాయి చూసారా, అలా అనిపిస్తున్నాయి కదా. ఈ మేడం గారి హెయిరు చాలా షార్ట్గా ఉంది. అలానే కర్ల్స్ అంటే రింగుల జుట్టు. ఇందాకే కదండి హెయిర్ కట్ చేసింది. ఆ హెయిర్ కట్ చేసేటప్పుడే చెప్పొచ్చుగా నాకు హెడ్ మసాజ్ కావాలి అనని. హెయిర్ కట్ చేయటమైంది, డ్రైయర్ పెట్టడమైంది, చక్కగా క్లచ్చి పెట్టుకోవటం కూడా అయింది. ఆ తర్వాత ఐబ్రోస్ కావాలని అడగటం, ఐబ్రోస్ చేయించుకున్న తర్వాత డౌట్ అడిగిందండి. ఏమండి హెయిర్ ఫాల్ అవుతుందండి, ప్లస్ హెయిర్ జుట్టు బాగా మాడు పలసగా ఉంది, గమనించారా? పలసగాను ఉన్నది. అందుట్లో ఈ మేడం గారు ఎక్కడుంటారో తెలుసా? అమెరికాలో ఉంటారండి. అమెరికాలో ఉన్న అక్కడ ఉన్న వాళ్ళ జుట్టు చాలా పలసపడుతుందండి. ఎందుకంటే నాకు నేను ఫేస్ చేశాను అమెరికా వెళ్ళినప్పుడు. మంచి వింటర్ సీజన్ కాబట్టి స్నానం చేద్దామని ఫీల్ ప్రిపేర్ అవుతున్నప్పుడు మేము ఏం చేస్తాం, వింటర్ సీజన్లో కొంచెం వేడి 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 నీళ్ళు పోసుకుంటాం కదా, అలా నా జుట్టు అంతా పోగొట్టుకొచ్చుకున్నానండి. అలానే మంచి సారీ అండి, అదే ఆ విషయం తర్వాత చెప్తానే. అందుకని జుట్టు హెయిర్ ఫాలింగ్ ఉంటుంది కాబట్టి ఇండియాకు వచ్చిన తర్వాత కూడా హెయిర్ ఫాలింగ్ ఇంకా కంటిన్యూ అవుతూనే ఉందంటండి. అందుకని హెడ్ మసాజ్ కావాలండి. హెయిర్ ఫాల్ కంట్రోల్ అవుతుందా అని అంటే అవుతుందండి అని చెప్పాను. ఆ హెయిర్ ఎలా ఉంది అంటే డాండ్రఫ్ అయితే లేదండి. మాడు కొంచెం రిలాక్స్డ్గా ఉండాలి. మెంటల్ స్ట్రెస్ అంటాను చూసారా, ఆ స్ట్రెస్ తగ్గాలి, అలానే రిలాక్స్డ్గా ఉండాలి అండి అంటే మొదలుపెట్టాను head massage step by step. అలానే మనము ఈ హెడ్ మసాజ్ చేసేటప్పుడు ఇంకొకళ్ళు వీడియో తీయాలంటే ఇంకొకళ్ళు ఎవరన్నా ఉండాలి, లేదా ట్రైపాడ్కి పెట్టాలి. నేనైతే ట్రైపాడ్కి పెట్టాను, ఒక పక్క నుండి చేస్తున్నాను. అందువల్ల స్ట్రోక్స్ ఏమన్నా రాంగ్గా కనిపించవచ్చేమో కానీ నేను చేసే స్ట్రోక్స్ కరెక్ట్గానే ఉంటాయండి. అలానే అందరూ ఒకలా చేయరు, అలానే అందరికీ ఒకేలా రిలాక్స్ రాదు. చేయించుకునే వాళ్ళని బట్టి, హెయిర్ని బట్టి, వాళ్ళ వాళ్ళకి చేస్తున్నప్పుడు ప్రెజర్ పాయింట్స్ ఎక్కడెక్కడ మనం చేస్తూ ఉంటే ఎలా రిలాక్స్ అవుతారు అన్నది గమనించి స్టెప్ బై స్టెప్ చేయాలి. అలానే ఇప్పుడు క్లచ్ పెట్టేసేసాను, మంచిగా మసాజ్ చేశాను, మధ్య మధ్యలో ప్రెజర్ పాయింట్స్ ఇస్తూ మసాజ్ చేశాను. మీరు గమనించండి, చెప్పిన దానికి అను చేసేదానికి తేడా ఉంటుంది. అలానే గమనించారు అనుకోండి, ఓహో మసాజ్ ఇలా చేసుకోవాలా, ఇలా చేసుకుంటే బాగుంటుందా అని ఫీల్ అవుతూ మనకి మనం చేసుకుంటే వన్ బై ఫోర్త్ రిలాక్స్ వస్తుంది. అదే ఎదుటి వాళ్ళు కనుక చేశారనుకోండి, ఎలా రిలాక్స్ అవుతామో తెలుసా? హండ్రెడ్ పర్సెంట్ రిలాక్స్ అవుతాం. అలానే అసలు తలలో అలా చేయిబెట్టి ఎవరైనా అలా నిమురుతున్నట్టుంటేనే ఏమనిపిస్తుంది? అబ్బా భలే ఉందే, ఎంత హాయిగా ఉంది, ఇంకొంచెం సేపు అలా చేయిబెట్టి అలా నిమురుతూ ఉంటే బాగుండు కదా అనని. అదేనండి, అప్పుడప్పుడు ఆ ఐబ్రోస్ చేయించుకోవటానికి వస్తారు. నాకు వచ్చేటప్పుడు అమ్మ గుత్తుళ్ళు వస్తారు, అత్తా కోడళ్ళు వస్తారు, అక్కా చెల్లెళ్ళు వస్తారు. అప్పుడు చూడాలండి వాళ్ళ ప్రేమ. ఐబ్రోస్ చేస్తూ ఉంటే అబ్బా నొప్పి పుడుతుంది మా అనగానే, మా బంగారం కదా, మా చిన్ని కదా అని చెప్పి ఆ తల మీద అలా చేయిబెట్టి నిమురుతూ ఉంటే ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారు. అంతేనండి, ఎదుటి వాళ్ళు హెడ్ మసాజ్ చేస్తూ ఉంటే రిలాక్స్గా ఉంటుంది. అలానే ఈ చెవు పక్కన నేను ఎలా మసాజ్ చేశానో చూసారు కదా. ప్రెజర్ పాయింట్స్ ఇస్తూనే మధ్య మధ్యలో ఆ ముచ్చులు గుంట దగ్గర అలా ప్రెజర్ ఇస్తూ, ఆ తర్వాత మధ్య మధ్యలో కొంచెం వీడియోని ఫాస్ట్ ఫార్వర్డ్ చేశానులేండి. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా కనుక వీడియో అట్టి పెట్టి, అదే నేను చేసినంతసేపు అట్టి పెడితే అమ్మ ముప్పావు గంట గంట పడుతుంది. నిజం చెప్పండి, మీరు స్కిప్ చేయకుండా చూస్తారా? చూడరు కదా. అందుకని ఎక్కడ ఎప్పుడు ఎలా అవసరమో అన్న దాని ప్రకారం చూసుకుంటూ కొంచెం కొంచెం ఎడిట్ చేసి ఇలా ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టేసి ఈ వీడియో మీతో షేర్ చేసుకుంటున్నాను. ఎలా ఉంది నేను చేసిన ఈ head massage step by step? లాస్ట్న జుట్టంతా మంచిగా దువ్వి చూడండి, మాడ ఎంత పలసగా కనిపిస్తుందో, ఎంత పలసగా ఉందో. ఎలా కొంచెం వెంట్రుక తీసుకొని ఆ చూపుడు వేలికి అలా రోల్ చేసి అలా లాగుతూ ఉంటే ఉంటుంది, భలే ఉంటుందండి. అలానే ఈ జుట్టంతా పైకి ఇలా నేను చూడండి చూడండి ఎలా చేస్తున్నాను. ఈ ఇలా కూడా చేసుకున్నారనుకోండి హ్యాపీగా ఉంటుంది మనకి మనం కూడా సెల్ఫ్గా కూడా. ఇదిగో నేను చేసిన పద్ధతిలో కనుక చేసుకుంటే భలే రిలాక్స్గా అనిపిస్తుందండి. ఎలా ఉంది నేను చెప్పిన ఈ ప్రెజర్ పాయింట్స్ ఎలా ఎలా చేసుకోవాలి అన్నది మీకు అర్థమైందా లేదా? ఇంకొకసారి ఒకటికి రెండు సార్లు గమనించండి. అలానే మునగాకు ఎన్నో రకాలుగా మనకు ఉపయోగపడుతుందని తెలుసు కదా. అలానే వాతం నొప్పులు ఉన్నాయనుకోండి, మునగాకుని ఆముదంలో వేడి చేసి ఎక్కడైతే వాతం నొప్పులు ఉన్నాయో అక్కడ వేడి చేస్తే భలే రిలీఫ్ అనిపిస్తుందండి. ఎలా ఉన్నది ఈ వీడియో?